పాపం ప్రతివత శ్యామల గారు, ఎందుకు ప్రతివత అన్నానంటే వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుద్ది. పాపం సమాజంలో ముఖ్యంగా రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా శ్యామల గారికే బాధ వస్తుంది, శ్యామల గారికే బాగా గుచ్చుకుంటుంది. అందుకని పాపం చిన్న ఘటన చీమ చిట్టుకోమంటే చాలు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నారా లోకేష్ వీళ్ళ ముగ్గురి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి. ఒక్కొక్కసారి ఎన్టీ రామారావు అని వెన్నుపోటని తన స్థాయికి మించిన మాటలు కూడా మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇదే శ్యామల గురించి నేను ఈరోజు రెండు విషయాల్లో శ్యామల ఎందుకు మాట్లాడలేదో మనం గట్టిగా నిలదీయాలి. వాస్తవానికి శ్యామల చరిత్ర గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. శ్యామల చరిత్ర ఏంటంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి తనను నమ్మిన వాళ్ళందరినీ కూడా నట్టేట ముంచింది. శ్యామల ప్రమోట్ చేసినటువంటి ఆ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకున్నటువంటి యువత ఉన్నారు. అది ఒక ఎత్తు అయితే శ్యామల భర్త గురించి చరిత్ర గురించి కూడా మనం చెప్పాం. ఒక మహిళకు కోటి రూపాయలు రెండు కోట్లు ఇవ్వాలని చెప్పి మోసం చేసి ఇవ్వకపోతే ఆ మహిళ కేసు కూడా పెట్టింది. పైగా ఆ మహిళను శ్యామల భర్త లైంగికంగా కూడా వేధించాడు. రాయబారానికి మధ్యలో ఒక మహిళను పంపితే అందరినీ కలిపి తీసుకెళ్లి పోలీసులు బొక్కలో వేశారు. సరే, అదంతా వేరే కథ అనుకోండి. సో అంటే వీళ్ళ చరిత్ర ఇది. కానీ వీళ్ళు మాత్రం నేను ఇందాక ఇందాక అదే చెప్పింది, ప్రతిభతని ఎందుకు అన్నానంటే అందుకే అన్నాను. వీళ్ళు మాత్రం అసలు వీళ్ళ చరిత్రలో ఏమీ మచ్చలేనట్టు, వీళ్ళ జీవితంలో ఎక్కడ మచ్చలేనట్టు, వీళ్ళు మాత్రమే నీతి శుద్ధల్లాగా శుద్ధపూస కబుర్లు చెప్తారు. మరి శ్యామల ఇన్ని మాటలు మాట్లాడింది కదా, టీడీపీ నేతల గురించి మాట్లాడింది, టీ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడింది, లేకపోతే మొన్న జరిగినటువంటి కాశీబుగ్గ ఘటన గురించి మాట్లాడింది, బస్సు ప్రమాదం గురించి మాట్లాడింది, ప్రతిదానికి ప్రెస్ మీట్ పెడద్దు కదా. మరి ఇటీవల వైసీపీ పార్టీ విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కొండారెడ్డి అనే వ్యక్తి బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పిస్తూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు కదా. మరి దాని మీద శ్యామల ఎందుకు మాట్లాడలేదు? నేను అడుగుతున్న శ్యామల్ని, శ్యామల ఎందుకు మాట్లాడలేదు అంటే మీ పార్టీలో గంజాయిని ప్రోత్సహిస్తున్నారా? మీ పార్టీ నాయకులు గంజాయి డ్రగ్స్ అమ్ముతూ దొరికినా పట్టుబడినా రాష్ట్రానికి సమాజానికి హాని ఏం జరగదా? చంద్రబాబు గారు ఒక పథకం లేట్ ఇవ్వటం లేట్ అయితే మాత్రం రాష్ట్రానికి నష్టం జరిగిపోద్ది, రాష్ట్రానికి హాని జరిగిపోద్ది. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక ఇష్యూ మీద స్పందించడం లేట్ అయితే రాష్ట్రానికి నష్టం జరిగిపోద్ది, హాని జరిగిపోద్ది, ముఖ్యంగా మహిళలకు నష్టం జరిగిపోద్ది. ఇది శ్యామలు చెప్పే మాటలే కదా. మరి ఈరోజు మీ పార్టీ నాయకుడు డ్రగ్స్ అమ్ముతూ విద్యార్థుల మొత్తాన్ని కూడా డ్రగ్స్ మత్తులో ముంచి వాళ్ళ వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళ కుటుంబాలను నాశనం చేస్తే శ్యామలకు పట్టలేదా అని నేను అడుగుతున్నా, శ్యామలకు పట్టలేదా అని నేను అడుగుతున్నా. రెండోది, మొన్న sakshi లో ఒక వార్త వచ్చింది, ఏలూరులో ఒక ప్రైవేటు స్కూలు మైనర్ విద్యార్థి మీద లైంగిక దాడి జరిగింది, కూటమి ప్రభుత్వంలో మహిళల మీద దాడులు అని చెప్పి sakshi లో కథనం వేశారు. తరువాత అదే sakshi లో నిన్న ఐదవ తారీఖున ఆవిడ మహిళ కాదు, అది అత్యాచారం కాదు అని మళ్ళీ రెండో కథనం కూడా వేశారు. కానీ నిన్న అదే ysrcp అఫీషియల్ సోషల్ మీడియాలో మళ్ళీ బాలిక మీద లైంగిక దాడి అని వేశారు. మరి జరగని దాడిని జరిగినట్లుగా వైసీపీ పార్టీ ఇంత విష ప్రచారం చేస్తుంటే ఒక మహిళగా శ్యామల ఎందుకు ఖండించలేదు? శ్యామల ప్రెస్ మీట్ పెట్టి sakshi లో తప్పుడు కథనం రాసినందుకు భారతీరెడ్డిని, వైసీపీ అఫీషియల్ పేజ్లో తప్పుడు కథనాన్ని ప్రచురించినందుకు జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు కడిగేయలేదు? నువ్వు కడిగేయాలి కదా. నువ్వు చీమ చిటుక్కుమంటే ప్రెస్ మీట్ పెడతావు కదా. నీ అంతిమ లక్ష్యం ప్రజలకు నష్టం జరిగితే ప్రశ్నించడమే అని నువ్వు అనుకుంటే ఎందుకు మాట్లాడలేదు? ఈవెన్ నిన్నగాక మొన్న పోలీసుల విచారణలో శ్యామల స్క్రిప్ట్ ప్రకారమే చదివానని చెప్పిందనే ఒక వార్త వచ్చింది. సాధారణంగా వార్తా కథనాలు తమ తమకున్నటువంటి సోర్స్ ఆధారంగా రాస్తాయి. sakshi లో వచ్చే ప్రతి కథనానికి సోర్స్ ఉందని నేను అడుగుతున్నా. నువ్వు మహిళల మీద లైంగిక దాడి అని రాశారు, ఏ సోర్స్ మీద రాశారు నేను అడుగుతున్నా. ఒక ప్రైవేట్ స్కూల్ విద్యార్థి మీద లైంగిక దాడి అని రాశారు, ఏ సోర్స్తో రాశారు? నేను చూపిస్తా, కథనాల ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, ఏ సోర్స్తో రాశారు. అలాంటిది మొన్న రెండు మూడు పత్రికల్లో శ్యామల ఇలా మాట్లాడినట్టుగా ఒక వార్త వస్తే నేను మాట్లాడానా, ఎక్కడ మాట్లాడాను, ఎప్పుడు మాట్లాడాను, పోలీసులు సమాచారం ప్రెస్కి ఎలాగెళ్ళింది? నీ బాధ నిజం బయటికి వెళ్ళిందనా లేదా అబద్ధం చెప్తున్నారనా? వార్తల్లో వచ్చింది అబద్ధం అని చెప్పట్లా, వార్తల్లో వచ్చింది అబద్ధం అని చెప్పట్లా. పోలీసులతో నేను మాట్లాడింది మీడియాకి ఎలాగెళ్ళింది, ఎవరు చెప్పారు అంటది. అంటే నువ్వు మాట్లాడింది నిజమే కదా. ఎలా చెప్పారంటే అదే మీడియా, మీడియాకి ఎవరు చెప్పరు, విశ్వసనీయ వర్గాల ద్వారా వాళ్ళు సమాచారం సేకరించుకుంటారు, అదే మీడియా. నీ sakshi లో రాస్తున్నారు కదా కథనాలు. మొన్న జరిగిన ఈ గంజాయి దాని గురించి ఒకసారి చూద్దాం. మరి శ్యామల ఎందుకు మాట్లాడలేదు చెప్పాలా. ఇక్కడ చూడండి, విశాఖలో వైసీపీ డ్రగ్స్ దందా, ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చి విక్రయిస్తున్న వైసీపీ విద్యార్థి విభాగం నేత కొండారెడ్డి, విద్యార్థులే లక్ష్యంగా మాదక ద్రవ్యాల విక్రయం. గుడివాడ యువకుడితో బెంగళూరు నుంచి విశాఖకు చరణ్ అంటే మధ్యవర్తిగా వాడుకున్నటువంటి చరణ్ దగ్గర ముప్పై ఆరు ఎల్ఎస్డి బోల్ట్స్ పట్టేసిన పోలీసులు హైదరాబాద్, గోవా నుంచి కూడా ఆ తెప్పిస్తున్నట్టుగా వెల్లడి. జగన్, అమర్నాథ్ రెడ్డిలతో కొండారెడ్డికి ఆ సత్సంబంధాలు, నలుగురి అరెస్టు, రిమాండు, మరొకరి కోసం గాలింపు. సో ఎంత ఆ క్లియర్గా ఎవరైతే ఆ విశాఖ అనుకుంటా, బహుశా ఆ విశాఖ జిల్లా వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా ఉన్నటువంటి కొండారెడ్డి, ఇక్కడ జగన్తో ఫోటో ఉంది, ఇంకా కొన్ని ఫోటోలు ఉన్నాయి నేను చూపిస్తా. సో మరి ఈ రకంగా దీన్ని వైసీపీ పార్టీ కూడా ఖండించలా. ఈ వ్యక్తికి మాకు సంబంధం లేదని కానీ, లేదా ఈ వ్యక్తి డ్రగ్స్ తీసుకురాలేదని కానీ వైసీపీ కూడా ఎక్కడ చెప్పలా. వైసీపీ పార్టీ నుంచి ఎవరు బయటికి రాలా. పోనీ డ్రగ్స్ అమ్ముతూ అడ్డంగా పట్టుబడినటువంటి ఈ వ్యక్తిని ఎందుకు సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి? జిల్లాకు మీ వైసీపీ విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడితే మీరు ఏం చేయాలి? పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలి కదా. మరి ఎందుకు చేయలేదు? శ్యామల ఎందుకు అడగలేదు జగన్మోహన్ రెడ్డిని? డ్రగ్స్ అమ్మే వాళ్ళని పార్టీలో పెట్టుకున్నారంటే మీ లక్ష్యం ఏంటి? రాష్ట్రం మొత్తాన్ని డ్రగ్స్ మయం చేయటమా? విద్యార్థి విభాగం అనేది వైసీపీ విద్యార్థి విభాగం అంటే దాని విద్యార్థి విభాగం కాదు, డ్రగ్స్ విభాగం అని పెట్టుకోండి మీరు. శ్యామల సలహా ఇస్తే బాగుంటుంది, విద్యార్థి విభాగం కాదు డ్రగ్స్ విభాగం అని పెడదామన్నా. ఎందుకంటే మన వాళ్ళందరూ అమ్మేది డ్రగ్సే కదా, ఎలాగా వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోం కదా, పార్టీ నుంచి బయటకు పంపం కదా.
మరి ఎందుకు శ్యామల అడగలా? ఇన్ని నీతి కబుర్లు చెప్పిన నువ్వు ఈ వ్యక్తితో చూడండి ఎంతమంది నాయకులకు సంబంధాలు ఉన్నాయో. ఇదిగో జగన్మోహన్ రెడ్డితో సగ దర్జాగా ఫోటో దిగాడు. జగన్మోహన్ రెడ్డితో అంత క్లోజ్గా ఫోటో దిగటం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, అది కూడా జగన్ సీఎంగా ఉన్నప్పుడు. ఇదిగో విద్యార్థి విభాగం నాయకుడిగా ఉన్నప్పుడు ఆ విద్యార్థులతో ఉన్నాడు. ఇక్కడ వైసీపీ కండువా వేసుకుని నిలబడ్డాడు. ఈ వ్యక్తే ఆ వ్యక్తి కొండారెడ్డి. మొన్న ఎన్నికల సమయంలో ఇతర వైసీపీ నాయకులతో కలిసి ఆ ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది ఇక్కడ కనపడుతున్నాడు. అమర్నాథ్ దగ్గర కూడా ఉన్నది ఆ వ్యక్తే. అమర్నాథ్ భోజనం చేస్తుంటే పక్కన నిలబడ్డాడంటే ఎంత సన్నిహిత సంబంధాలు ఉంటే ఆ సమయంలో పక్కన నిలబడి మాట్లాడే చనువు ఉంటుందో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. సో దీని మీద శ్యామల ఏ రోజు నోరు మెదపల. రెండో అంశం అది కూడా చూపిస్తాను నేను. ఇది sakshi లో మొన్న నాలుగవ తారీఖున రాసినటువంటి కథనం. ఒక ప్రైవేటు స్కూలు బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి జరిగింది. బలవంతంగా మద్యం తాగించి మరీ కిరాతకం. ఏలూరులో దారుణం. ఓ సందులో అపస్మారక స్థితిలో పడి ఉన్న బాలిక జీజీహెచ్కు తరలించిన పోలీసులు. ఇది నాలుగవ తారీఖున sakshi లో వచ్చినటువంటి కథనం. సరే, ఇది నిజమో అబద్ధమో ఎవరికీ తెలియదు ఆ టయానికి అనుకుందాం. ఐదవ తారీఖున sakshi లో ఇంకో కథనం కూడా వచ్చింది, చూద్దాం. ఇది sakshi లో ఐదవ తారీఖున వచ్చిన కథనం. ఆమె బాలిక కాదు, వివాహిత, మద్యం తాగి పిట్స్ వచ్చి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది, ఏలూరు డిఎస్పి శ్రావణ్ కుమార్ వెల్లడి. సో ఇదే sakshi లో ఒక స్కూలు మైనర్ బాలిక మీద దాడి అని రాసిన sakshi లో బాలిక కాదు వివాహిత అని రాశారు. అది లైంగిక దాడి కాదు, ఆ అమ్మాయి మద్యం తాగి కొంచెం ఫిట్స్ వచ్చి పడిపోయిందని రాశారు. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్తో సహా అన్ని వివరాలు ఉన్నాయి. స్వయంగా బాలిక స్పృహలోకి వచ్చిన తర్వాత తన మీద ఏ దాడి జరగలేదని చెప్పింది, తాను బాలిక కాదని అంతకంటే చెప్పింది కదా. ఇది ఐదవ తారీఖున కథనం. ఇక్కడ డేట్ కూడా ఉంది, ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఐదవ తారీఖున కథనం. తర్వాత ఇదే ఐదవ తారీఖు అంటే నాలుగవ తారీఖు సాయంత్రానికే దీని మీద వివరణ వచ్చేసింది, ఐదవ తారీఖు ప్రచురించారు కదా. ఇక్కడికి క్లియర్ కదా, బాలిక కాదు లైంగిక దాడి అంతకంటే కాదు కదా. కానీ వైసీపీ అఫీషియల్లో ఏమేశారు? నిన్న ఐదవ తారీఖు మధ్యాహ్నం సుమారు పది పదకొండు గంటల సమయంలో వైసీపీ అఫీషియల్లో ఏం రాశారు? ప్రైవేటు స్కూలు బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి, బలవంతంగా మద్యం తాగించి మరీ కిరాతకం, ఏలూరులో దారుణం, అపస్మారక స్థితిలో ఉన్న బాలిక స్థానికుల సమాచారంతో జీజీహెచ్కు లైంగిక దాడి జరిగినట్లుగా వైద్యులు అనుమానం అని రాశాడు. ఐదవ తారీఖు ఉదయానికే sakshi లో ఒక కథనం వచ్చింది, అది లైంగిక దాడి కాదు బాలిక కాదు అని. మరి ఐదవ తారీఖు మధ్యాహ్నం నువ్వు ఎలాగ ఈ తప్పుడు కథనాన్ని ప్రచురించావు? మరి దీని మీద ఎందుకు ఒక సాటి మహిళగా ఎందుకు శ్యామల నిలదీలా? మన వార్తాపత్రికలో తప్పుడు కథనం ఎందుకు రాశారని భారతీరెడ్డిని ఎందుకు నిలదీలా? అదే తప్పుడు కథనాన్ని వైసీపీ అఫీషియల్ పేజీలో అది తప్పు అని తెలిసిన తరువాత కూడా విష ప్రచారం చేసినందుకు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని నిలదీలా? ఒక మహిళగా తోటి మహిళ మీద అసత్య కథనాలు రాసినప్పుడు, తోటి మహిళ మాన ప్రాణాల మీద తప్పుడు కథనాలు రాసినప్పుడు నిలదీయాల్సిన బాధ్యత శ్యామలకు ఉందా లేదా?
శ్యామలకు ఉందా లేదా? ఇదే ఘటన కన ఒకవేళ నిజంగా లైంగిక దాడి జరిగి అందులో టీడీపీ జనసేనలకు చెందిన ఎవరి పాత్ర అయినా ఉందని తేలితే ఈ పాటికి శ్యామల మూడు ప్రెస్ మీట్లు పెట్టేది, మూడు ప్రెస్ మీట్లు పెట్టేది నిన్న ఇవాళలో. మరి ఎందుకు దీని మీద నిలదీలా? అంటే మీ పార్టీ వాళ్ళు మహిళల మాన ప్రాణాల మీద నీచమైన మాటలు మాట్లాడినా, నీచమైన కథనాలు రాసినా, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసినా మన కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, నోరు మాత్రం పెగలదు. అదే ఆ కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారని తెలిస్తే చాలు, దాని మీద చెలరేగిపోతాం. పైగా ఇక్కడ ఎంత దారుణమో చూడండి. ఇక్కడ ఏలూరులో విద్యార్థినిపై సామూహిక అత్యాచారం, మద్యం తాగించి లైంగిక దాడికి పాల్పడినట్లుగా నిర్ధారించిన వైద్యులు. ఇక్కడ ఏమని రాశాడు? ద లైంగిక దాడికి పాల్పడినట్లు నిర్ధారించిన వైద్యులు అని రాశాడు. ఏ వైద్యులు నిర్ధారించారు? ఇక్కడేమో నిర్ధారించిన వైద్యులు అని రాశాడు. ఇక్కడేం రాశాడు? వైద్యులు అనుమానం అని రాశాడు. మరి ఏ చెప్పుతో కొట్టాలి? ఇక్కడ నిర్ధారించారని రాశాడు డాక్టర్లు, ఇక్కడ డాక్టర్లు అనుమానం అని రాశాడు. ఏ డాక్టర్ నిర్ధారించాడు? ఏ డాక్టర్తో sakshi మాట్లాడింది? ఏ డాక్టర్తో వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడారు? మరి శ్యామల ఇలాంటి తప్పుడు కథనాల మీద ఎందుకు స్పందించదు? అంటే మీ పార్టీలో ఏ డ్రగ్స్ అమ్మినా పర్లేదు, మహిళల మాన ప్రాణాల మీద నీచమైన కథనాలు రాసినా పర్లేదు. పైగా ఇంకో ఘటన మొన్న ఏదది మద్యం, అసలు శ్యామల మీద కేసు నమోదైంది అది కదా. మొన్న కాశీబుగ్గ కాశీబుగ్గ మొన్న ఏదైతే బస్సు ప్రమాదం జరిగిందో ఆ బస్సు ప్రమాదంలో జరిగిన జరగడానికి కారణమైనటువంటి యువకుడు బెల్ట్ షాపులో మద్యం కొన్నాడని మాట్లాడింది. కానీ అది బెల్ట్ షాపు కాదు, లైసెన్స్డ్ వైన్ షాప్ అని పోలీసులు ఆధారాలు విడుదల చేశారు. ఆ టైంలో అర్ధరాత్రి టైంలో ఆ షాపు లేదు, వాళ్ళు చెప్పిన బెల్ట్ షాప్ అనేది అబద్ధం. మరి దాని మీద పోలీసులు ఆధారాలు ఇచ్చిన తరువాత అయినా సరే నువ్వు వివరణ ఇవ్వాలి కదా, నాకు తెలియక మాట్లాడాను, నేను తప్పుడు మాటలు మాట్లాడినందుకు నేను క్షమాపణ అడుగుతున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా శ్యామల. నేను బెల్ట్ షాపులో మాట్లాడాను తప్పు, అది బెల్ట్ షాపు కాదు అని స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? వీళ్ళు చేసే అన్నీ ఎదవ పనులు, పోరంబోకు పనులు, సిగ్గు లజ్జ వదిలేసి చేసే పనులు. ఒక మహిళ ఉండి తోటి మహిళ మీద అన్యాయంగా అకారణంగా మాన ప్రాణాల మీద రాతలు రాస్తేనే స్పందించలేదు వీళ్ళు. మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ఏదైనా చిన్న చీమ చిటుకుమంటే మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. అందుకనే శ్యామలకు మొదట్లో పేరు పెట్టా మహాప్రతివతను. ఎందుకన్నాను అంటే వీళ్ళ హయాంలో జరిగితే కళ్ళు మూసుకుంటాం, చెవులు మూసుకుంటాం, నోరు మూసుకుంటాం. అదే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం జరిగినా కానీ అది తప్పైనా ఒప్పైనా ముందు మీడియా ముందుకు వచ్చి రెచ్చిపోతాం. ఇంకో నాలుగు అబద్ధాలు ఇవి ఎక్కువే చెప్పి ప్రజలను రెచ్చగొడతాం. ఇది ఆ వైసీపీ శ్యామల చేసే పని. కాబట్టి శ్యామల ప్రతి చిన్న విషయానికి మాట్లాడే శ్యామల ఈరోజు డ్రగ్స్ గురించి కావచ్చు, ఒక మహిళ మీద రాసిన మాన ప్రాణాల మీద రాసిన తప్పుడు కథనం గురించి కాదు, ఎందుకు మాట్లాడాలా నేను అడుగుతున్న శ్యామల్ని. ఖచ్చితంగా శ్యామల సమాధానం చెప్పాలి. ఇక ముందైనా కొద్దిగా విలువలతో బ్రతకాలి. రాజకీయాల్లో చాలామంది వచ్చారు, వెళ్ళిపోతారు, అది కామన్. రాజకీయ విమర్శలు రాజకీయ విమర్శలు ఎంతవరకు చేయొచ్చు. నేను రాజకీయ విమర్శల గురించి నేను మాట్లాడను. ఇప్పుడు రాజకీయాల్లో వాళ్ళు అవినీతి చేశారంటారు, వీళ్ళు అవినీతి చేశారంటారు, వాళ్ళు తిన్నారంటారు, వీళ్ళు తిన్నారంటారు, ఇదంతా కామన్. నేను దాని గురించి మాట్లాడట్లా.
కానీ నువ్వు ఇన్ని హితబోధలు చెప్తావు కదా, ఇన్ని సూక్తులు చెప్తావు కదా, మరి వీటి గురించి ఎందుకు మాట్లాడలేదని నేను శ్యామల అడుగుతున్నా. ఖచ్చితంగా ఈ ప్రశ్నలకు శ్యామల కానీ వైసీపీ పార్టీ కానీ సమాధానం చెప్తే రాదు.